Hi friends, ఈరోజు మనం మగధ రాజ్యంలోనే అత్యంత గొప్ప రాజైన అశోకుని గురించి తెలుసుకుందాం. అంత గొప్ప రాజైన అశోకుడు ఎందుకు యుద్ధాన్ని వదిలేసి అహింసా మార్గాన్ని ఎన్నుకొని బౌద్ధాన్ని స్వీకరించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అశోకుడు చంద్రగుప్త మౌర్యుని మనవడు, బిందుసారుని కొడుకు. అశోకుడు క్రీస్తుపూర్వం 268 BCE నుండి 232 BCE వరకు మన భారతదేశంతో పాటు ఇప్పటి పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ని కూడా పరిపాలించాడు. ఎన్నో గొప్ప గొప్ప యుద్ధాలు చేసి తన రాజ్యంలో కలుపుకున్న అశోకుడు ఎందుకు అహింసా మార్గాన్ని ఎన్నుకున్నాడు? అంతటి గొప్ప మేధావి, బలశాలి అయిన అశోకుడు కళింగ రాజ్యంపై యుద్ధం ప్రకటిస్తాడు. కళింగ రాజ్యం అనేది భారతదేశ తూర్పు తీరంలోనే స్వతంత్రమైన విశాల రాజ్యం. అంటే ఇప్పటి ఒడిస్సా, మన ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో కొంత భాగం. ఈ కళింగ యుద్ధం అనేది చరిత్రలోనే అత్యంత భయంకరమైనదిగా చరిత్రకారులు చెబుతుంటారు. అంతటి రక్తసిక్తమైన యుద్ధం చూసి అశోకుడు మనసు చలించిపోతుంది. అశోకుడు ఈ యుద్ధంలో విజయం సాధించినప్పటికీ ఏమాత్రం సంతోషపడడు. భవిష్యత్తులో తన జీవితకాలంలోనే ఎలాంటి యుద్ధం చేయకూడదని నిర్ణయించుకొని ధర్మాన్ని వ్యాప్తి చేయడమే నిజమైన విజయంగా భావిస్తాడు. తన శేష జీవితంలో అహింసకు ప్రాధాన్యత ఇస్తాడు. అహింసను బోధించే బౌద్ధాన్ని స్వీకరించి అఖండ భారతం మొత్తం విస్తరింపజేశాడు. అలాగే మానవ విలువలు, హక్కుల గురించి ఎన్నో శిలాశాసనాలను తన రాజ్యంలోని వివిధ ప్రాంతాల్లో చెక్కించాడు. ఫ్రెండ్స్, అంతటి గొప్ప రాజైన అశోకుడు చెక్కించిన సారనాథ్ శిలాశాసనంలోని 4 సింహాల గుర్తును మన భారత ప్రభుత్వం 1950 జనవరి 26న జాతీయ చిహ్నంగా స్వీకరించింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి హిస్టారికల్ ఫ్యాక్ట్స్ మరెన్నో కావాలంటే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.